వైద్య సిబ్బంది నంద్యాల నియోజకవర్గ పరిధిలోని గోస్పాడు మండలం యాలూరు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్య సిబ్బందికి జీతాల కష్టాలు ముప్పై మంది సిహెచ్సి సిబ్బందికి జీతాలు ఇవ్వడంలో ట్రాయింగ్ పవర్ కష్టాలు ఎస్టీఓ కోయిలకుంట్ల అడ్డుకోవడంతో జీతాలు వచ్చే అవకాశం లేదంటున్న వైద్యులు రాష్ట్రం అంతా ఒకే పద్ధతిలో వైద్య సిబ్బందికి జీతాలు కానీ కోట్ల సబ్ ట్రెజరీ అధికారి తీరుతో జీతాలు అందని పరిస్థితి ఈ నెల ఇరవై ఐదవ తేదీలోపు జీతాల బిల్లు ప్రాసెస్ చేయకపోతే ముప్పై మంది సిహెచ్సి సిబ్బందికి జీతాలు గోవిందా కూటమి ప్రభుత్వం వచ్చాక ఆప్కా సిస్టం తొలగించడంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో వంద మంది సిబ్బందికి జీతాలు లేక ఊడిగం చేస్తున్న ఔట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉద్యోగుల జీతాలు ఆలస్యం కాకుండా చూడాలి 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 మేమిద్దరము ఇక్కడ జూనియర్ స్టాండ్ గా చేస్తున్నాము మేము ట్రె ట్రె ట్రెజరీకి వెళ్ళాము డీడీఓ డీడీఓగా మార్చేకి కానీ అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే మీ యొక్క సిఎస్సికి ఓన్లీ జన జనరల్ వాళ్ళనే మేము స్పెషలిస్ట్ డీడీఓగా ఇస్తాము స్పెషలిస్ట్కి ఇవ్వమన్నారు మేము అది అది ఆర్డర్ వాళ్ళు చూపించారు ఇది కమిషనర్ కమిషనరేట్ నుంచి ఆర్డర్ వచ్చింది కాబట్టి ఇదే ఇలానే మేము పెడతామన్నారు వేరే స్పెషల్ వేరే హాస్పిటల్లో కూడా స్పెషలిస్ట్ ఉన్నారంటే లేదు అది వాళ్ళు స్టార్టింగ్లో ఎవరి ఎవరి ఎవరికి నెంబర్స్ లేవు లేవు కాబట్టి అప్పుడు పని చేయక మాత్రం పెట్టాము ఇప్పుడు అందరికి నెంబర్స్ ఉన్నాయి కాబట్టి మేమైతే చేయమన్నారు ఇంకోటి అది కమిషనరేట్ ఆర్డర్లోనే సెకండ్ పేరాలో ఒక లైన్ ఉంది ఎవరైతే ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసరు ఒక ఛార్జ్ చార్జ్ ఆర్డర్ ఇస్తారో వాళ్ళను పెట్టమని చెప్పారు మేము మేము ఆ పాయింట్ పట్టుకొని ఇప్పుడు ఇదలా మాట్లాడుతున్నాము కాబట్టి మాకు స్పెషలిస్ట్ కూడా అందరికి ఇచ్చిన విధంగా మాకు కూడా డీడిఓ పవర్స్ మా స్పెషలిస్ట్ మేడం ఇవ్వాలని మేము మేము కోరుతున్నాం ఈ ఎంప్లాయీస్ కు జీతాలు అనేది ఈ నెల డిలే చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి ప్రీవియస్ గా ప్రతి నెల జీతాలు వచ్చే ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ యాలూరులో ఈ నెల జీతాలు రావడానికి ముఖ్య కారణం ఏమంటే ఇక్కడ డీడీఓ పవర్స్ అనేది చేంజ్ చేయడం జరిగింది ఇంతకుముందు ప్రీవియస్ గా డీడీఓ సివిల్ అసిస్టెంట్ జనరల్ గా ఉండడం జరిగింది అది ట్రెజరీలో కూడా అదే విధంగా కమిషన్ ఇచ్చిన ఆర్డర్స్ అని చెప్పేసి పాస్ చేయడం జరిగింది దాని తర్వాత ఇప్పుడు అతను నాకు వద్దు అని చెప్పి ఇవ్వడంతో దాని తదనంతరం డిసిఎస్ కరుణ్ గారు వారికి ఇంకొక డి ఇంకొక డాక్టర్ గారికి డీడీఓ పవర్స్ ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు ఇచ్చిన డాక్టర్ గారు అయినటువంటి స్పెషల్స్ డాక్టర్స్ అని ఆ డాక్టర్కు డీడీఓ పవర్స్ లేవు అని చెప్పేసి ట్రెజరీ యొక్క ఎస్టీఓ కోయిలకుంట్ల వాళ్ళు అబ్జెక్షన్ చేయడం జరిగింది కానీ దీనికి సంబంధించేసి కమిషనర్ వాళ్ళు కూడా ఒక రిప్రజెంటేషన్ మాకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ వాళ్ళు మాకు ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఆ ఆర్డరే ఇది అండి ఆర్డర్ ఇది ప్రతి ఒక్క ఆర్డరు ప్రతి ఒక్క స్టేట్లో ఉన్నటువంటి అందరికీ ఆర్డర్ పాస్ చేయడం జరిగింది ఈ ఆర్డర్లో అప్పటికి టెంపరవరీగా మనకు వైద్య విధాన పరిషత్ ట్రెజరీ కింద కావడం కోసము వాళ్ళ పీజిబిలిటీ కోసము ఇవ్వడం జరిగింది టెంపరీగా దాని తదనంతరము ఎవరైతే ఇన్ఛార్జ్ మెడికల్ ఆఫీసర్స్ వస్తారో వాళ్ళందరికీ కూడా డ్రాయింగ్ ఆఫీసర్ గా ఇస్తూ ఎంప్లాయీస్ యొక్క జీతాలు డ్రా చేయమని చెప్పి చెప్పడం జరిగింది కానీ కోలకుంట్ల ఎస్టీఓ వాళ్ళ మటుకు కావాలని చెప్పేసి మెడికల్ ఆఫీస్ సిఏఎస్ జనరల్ ఉండాలని చెప్పేసి చెప్పడం జరగడం జరుగుతూ ఉంది ఇదే విధంగా చూసుకుంటే మనకు ఎంటైర్ స్టేట్ లో కర్నూలు డిస్టిక్ లో కూడా చాలా సీఎస్ఎస్ ఫర్ ఎగ్జాంపుల్ సిఎస్ఈ పాండం సిఎస్సి ఆలగడ్డ సిఎస్ కోలకుంట్ల సిఎసీ వెలుగోడు సిఎస్సి ఓర్వకొల్ ఇలా చూసుకుంటూ పోతే స్టేట్ లో ఉండేటువంటి ప్రతి ఒక్క దాంట్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ఎగ్జాంపుల్ స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా ఇక్కడ చూడండి స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా నేను ఒకసారి చూసుకుంటే ఎంటైర్ కర్నూలు డిస్టిక్లో కూడా మొత్తం స్పెషలిస్ట్ డాక్టర్సే ఉన్నారు మరి ఏ ట్రెజరీలో కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్లో రా రాదు అని ప్రాబ్లం రాకుండా జీతాలని పడే దాంట్లో ఈ కోవలగుండవో ఒక్కడే ఈ విధంగా ఆడడంలో అర్థం ఏముందో మాకైతే అర్థం కావడం లేదు దీని వెనకాల ఎవరు అంత బలంగా బల అడ్డదండలు ఉన్నాయి జీతాలు ఆపి ఆపి జీతాలు యొక్క ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగులు యొక్క జీతాలతో ఆడుకోవడము మరి ఎవరికంత బలంగా ఉందో అయితే మాకైతే అర్థం కావట్లేదు దీని దీనికోసం అని చెప్పేసి మేము ఈ రోజు సిఎస్ఈ ఆలూరులో ఈ రోజు నిరసన కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది ఈ యొక్క ఎంప్లాయీస్ యొక్క జీతాలు ఈ రోజు ఇరవై తేదీ ప్రతి ఒక్క నెల ఇరవై ఐదో తేదీ లోపల జీతాలు అనేది పెట్టకపోతే వీళ్లకు ఎంప్లాయీస్ కు జీతాలే రావు తర్వాత నెక్స్ట్ మంత్ ఆరో తేదీ పెట్టాలా ఆరో తేదీ కూడా పెడితే అరియర్స్ కింద పడతాయి అరియర్స్ కింద కూడా ఎప్పుడు పడతాయి కూడా జీతాలు తెలియని పరిస్థితి అయితే ఈ విధంగా ఏర్పడడం జరుగుతుంది ఇలాంటి సిచ్యువేషన్ జరగకుండా తగు రీతిలో గవర్నమెంట్ రూల్స్ ఇంతకు ముందు కమిషన్ వైద్య విధాన పరిషత్ ఇచ్చిన రూల్స్ లో కూడా మాడిఫికేషన్ చేస్తూ కోవలుకుంటీ ఎస్టీఓ గారు కూడా క్లియర్ కట్ గా గైడ్ లైన్స్ చదివి ఆయన ఒకవేళ తెలియకపోతే పక్కనసీ లకు సీఎస్సీ లకు ఏ విధంగా అయితే ఈ మనకు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ లో ఉన్నటువంటి జీతాలు ఇస్తున్నారో అదే విధంగా వాళ్ళకి అక్కడ ఎందుకు ఇస్తున్నారు మనం ఎందుకు ప్రాబ్లం పెడుతున్నాం అనేది కూడా మనం తెలుసుకోవాలని పరిస్థితి మేము చెప్పడం జరుగుతుంది ఏ రోజు కూడా ఒక ఎస్ఆర్టీ రైట్ చేస్తే స్టేట్ సిఎఫ్ఎంఎస్ ఎంఎస్ఎంఎస్ లో గత దాదాపు నెల రోజుల నుంచి జీతాలు రాకుండా చేసే పరిస్థితిలో ఉంది కానీ నిన్న ఎస్ఆర్టీ రైట్ చేసిన గంటకే వాళ్ళు అక్కడ నుంచి నెగిటివ్ చేయడం జరిగింది అంటే ఒక గంటకే నెగిటివ్ చేసినారంటే ఇక్కడ నుంచి దీని మీద ఎవరో బలోపేతం చేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పనిచేస్తున్న పాద డిలి పాత సివిల జనరల్ లో తీసుకురావాలని వాడు కూడా అంటే దీనికి దీని వెనక ఎవరి అస్త్రం ఉంది అంటే వీరు కావాలని చెప్పేసి ఉద్యోగులకు జీతాలు ఆపాలని చెప్పేసి డ్రామా చేస్తున్నారా అంటే ఈ విధంగా వీళ్ళకి జీతాలు రాకుండా చేస్తే ప్రీవియస్గా ఉన్న డిడివోలకే పవర్ ఇచ్చి వాళ్ళ చేతుల్లోనే జీతాలు ఇప్పించే మార్గం చేయాలని చెప్పేసి వాళ్ళ యొక్క పన్నాగంలో ఒక కుట్రన ఇది ఏమి మాకైతే అర్థం కావట్లేదు ఎంప్లాయీస్ కు జీతాలు కష్టపడేది ప్రతి ఒక్క ఎంప్లాయీ జీతాల కోసమే జీతాలు డిలే చేసిన రైట్ ఎవరికూ లేదు ఇలాంటి అధికారాలను కూడా ఉపయోగించి చేసినటువంటి ఆఫీసర్లపై తక్షణమే చర్యలు తీసుకోవాలి ఈ దీని యొక్క ఆఫీసర్లు ఈ దీనిపై చాలామంది మాకు ఈ దీన్ని ఆపడం అనేది చాలామంది దీని వెనుక ఉన్నారనేది కూడా మాకు విషయం తెలుసు వాళ్ళ పేర్లు అనేది మేము భవిష్యత్తులో నేను వ్యక్తపరుస్తాను కొంతమందికి ఆర్డర్ లేకపోయినప్పటికీ కూడా వాళ్ళు ఫైరింగ్ సర్వీస్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు స్వతహాగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుని ఈ విధంగా కుట్రపడుతున్నారని భాగం కూడా మాకు బాగా క్లియర్ కట్ గా అర్థమవుతా ఉంది దయచేసి ప్రతి ఒక్క ఎంప్లాయీ జీతాలు ఆపుద్దండి ఏదైనా మీ స్వార్థం ఏదన్నా ఉంటే మీ స్వార్థాలు చూసుకోండి తప్ప ఎంప్లాయీస్ మీద రుద్దద్దండి ప్రతి ఒక్క జీతాలు టైం టైం మాకు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ పత్రికా విలేకరుల తరపు నుంచి నేను ఇది స్టేట్ లెవెల్లో తీసుకెళ్లేసి ఈ ప్రాబ్లం సాల్వ్ చేసి సిఎసీ ఆలూరు ప్రతి ఒక్క స్టాఫ్ కు కూడా జీతాలు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం ఇది ఒకటే కాదు వారి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు ముఖ్యంగా దాదాపు వంద మంది బాగా కర్నూలు డిస్టిక్ లో ఇంతవరకు సంవత్సరం మీద జీతాలు రాక సంవత్సరం రోజునండి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ సంవత్సరంలో జీతాలు అయింది ఎన్నో సార్లు ముద్దుకున్నాము కానీ ఏపీ కాస్ క్లోజ్ చేసింది అని అంటున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏపీ కాస్ క్లోజ్ చేసింది ఏపీ క్లాస్ ఓపెన్ కాలేదు ఓపెన్ కాలే కాకపోయేసరికి వంద రోజులకు జీతాలు స్టాప్ స్టాప్ కావడం జరిగింది వాళ్ళ చిన్న జీతగాళ్ళు ఆ చిన్న జీతగాలు కూడా ఈ రోజు జీతాల కోసం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే ఇంత ఘోరమైన పరిస్థితి ఈ రోజు ఉందో ఇప్పుడేమో వచ్చిన జీతం గవర్నమెంట్ కొత్తగా వస్తానే జీతాలు ఒకటి పడుతున్నాయి కానీ చిన్న జీతాలు యొక్క వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా జీతాలు వాళ్ళకు సాల్వ్ చేయాలని చెప్పేసి ఈ పత్రిక మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను ఇక్కడ మొత్తం ఓవరాల్ గా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ రెగ్యులర్ స్టాఫ్ అందరూ కలిసి దాదాపు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మంది ఉంటారు నలభై అంటే నలభై మంది ముప్పై మంది మాత్రం అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ మొత్తం కలిసి నలభై మంది జీతాలు ఉండరు ఇప్పుడు ఇప్పుడు ఈ జీతాలు గీనా ఇరవై తేదీ తేదీ లోపలికి పెట్టకపోతే వీళ్ళకు జీతాలు రాదు అంటే ఈ ఇరవై తేదీ జీతాలు పెట్టాలంటే ఇక్కడ యొక్క డ్రాయింగ్ పవర్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం సాధ్యం కావాలి మాకు డ్రాయింగ్ పవర్స్ ఎవరిస్తారనే కాదు సాలు చేసి జీతాలు ఇప్పించాలి ఇదే జీతాలు ఇప్పించకపోతే రేపు నెక్స్ట్ జరగపోయే పర్యవసానం కూడా చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి మేము చెప్తున్నాం నేను వచ్చేసేసి నా పేరు శివశంకర్ రెడ్డి నేను ఆంధ్రప్రదేశ్ వైద్య విధాన పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా డిస్టిక్ ప్రెసిడెంట్ మొన్ననే డాక్టర్ రామరాజు సారు చేంజ్ అవ్వడము డాక్టర్ శివాని మేడం గారు తీసుకోవడం ఇన్ఛార్జ్గా తీసుకోవడము డీసల్స్ ఆర్డర్స్ కూడా వచ్చాయి మేడం తరఫున సో ఈ నెల ట్రెజరీ వాళ్ళు ఇట్లా ఆబ్జెక్ట్ చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు అన్ని చోట్ల కూడా స్పెషలిస్ట్ డాక్టర్సే డిడివ అదే డ్రాయింగ్ ఆఫీసర్గా వాళ్ళకంతా రైట్స్ ఉంది సో ఈసారి డిలే చేస్తున్నారు వాళ్ళు కోలుకుంటు వాళ్ళు తిప్పి పంపడంలో అంతరార్థమేమో తెలియకుండా ఉంది ఇక్కడ వచ్చే వాళ్ళకు చాలా మందికి మామూలు శానిటేషన్ వాళ్ళకు కూడా ఆ నెలల నుంచి జీతాలు లేవు ఇప్పుడు వర్క్ సాఫీగా జరుగుతుంది ఇంకా ఇది కూడా కుంట పడితే కష్టం ఇప్పుడు అరియర్స్ రాసుకుంటే కూడా లేట్ అవుతుంది మళ్ళీ అవి ఎప్పుడు పడతాయో కూడా తెలియదు ఇంకా ఐదు రోజుల్లోనే ఉంది మనకు మన శంకరెడ్డి అన్న సారు మాకు ఎంతో హెల్ప్ చేస్తున్నారు అక్కడి నుంచి మాకు డిసిహెచ్ ఆఫీస్లో ఆయన మెయిన్ కీరోలు ఆయన ఉంటే కూడా ఆఫీస్లో చాలా పనులు ఆగిపోతాయి కానీ మాకోసం వచ్చి ఆయన పోరాటం చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు శంకరెడ్డి సార్కు స్టాఫ్ తరఫున అందరికీ కూడా ఇంకా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ జీతాలు ఆలస్యం కాకుండా చూడాలని దీనికి అడ్డుపడే అధికారుల పైన కూడా తక్షణ చర్యలు తీసుకోవాలని కూడా మేమంతా కోరుతున్నాము మా సిఎస్సి ఆలూరులో ఈ నెల ఒకటో తేదీన డాక్టర్ శివాని మేడం గారికి డిడిఓగా ఆర్డర్స్ కర్నూలు డిసిహెచ్ఎస్ గారు ఇవ్వడం జరిగింది అయితే ఈ రోజు వరకు కూడా ఎస్టీఓ కోట్ల వారు డీడివోగా సబ్మిట్ చేసుకోకుండా డిలే చేస్తూ ఉన్నారు దానికి రకరకాల కారణాలు చెప్తూ మా ఆఫీస్ స్టాఫ్ను తిప్పుతా ఉన్నారు సో ఇలా చేయడం వల్ల మా జీతాలు సబ్మిషన్లో లేట్ అవుతుందనేది మేము భావిస్తున్నాము సో తక్షణమే ఎటువంటి ఇబ్బంది లేకుండా మా డీడివో డాక్టర్ శివాని మేడం గారిని ఇన్ పొజిషన్లోకి తీసుకొని మా శాలరీ సబ్మిట్ చేసుకోవాలని మేము కోరుతున్నాము జీతాల్లో కాకుండా గత నెలలో మేము జీపీఎఫ్ లోన్స్ నాతో పాటుగా మా ఫార్మసీ సీనియర్ ఆఫీసర్ కృష్ణయ్య గారు కూడా జీపీఎఫ్ లోన్ పెట్టడం జరిగింది ఈ డిలే ప్రాసెస్ వల్ల మా జీపీఎఫ్ లోను ప్రెజెంట్ ఈ నెల ఆగస్టు నెల శాలరీ ఆగిపోతుంది కాబట్టి తక్షణమే దీనిపైన అధికారులు స్పందించి ఈ డీడీఓ పొజిషన్ వెంటనే చేయాలని కోరుతున్నాము వెరీ మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం విముందుకు న్యూస్ టీవీని ఏపీ ఫైవర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు